ఇన్ని దారుణ ఓటముల తర్వాత కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డితో నిలబడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి thank you Sajjala గారు అని ఒక్క కామెంట్ చేయండి. ఆయన ఖచ్చితంగా వీడియో చూసేలా చేస్తా. ఎంతమంది ఆయనకి thanks చెప్తున్నారో ఒక్క దెబ్బతో ఆయనకి తెలియపోవాలి. సో డెఫినెట్లీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. Thank you Sajjala గారు అని కామెంట్ చేయండి. కనీసం రెండు వేల కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంతమంది కూడా లేరా జగన్ సపోర్ట్ చేసేవాళ్ళు, ఆయనకి thanks చెప్పేవాళ్ళు? సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిత్వం, నాయకుడి మీద వారికి ఉన్నటువంటి విశ్వాసం అనేది కష్ట సమయాల్లోనే తెలుస్తుంది అని వైసీపీ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీ వ్యవస్థాపకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రయాణంలో ఆయనకి సన్నిహితంగా మెలిగేటువంటి నాయకులు ఇద్దరున్నారు. ఒకరు విజయసాయిరెడ్డి, రెండు సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి నిబద్ధత, నమ్మకం వీటిలో చాలా పెద్ద తేడా ఉందని తర్వాత తర్వాత ప్రూవ్ అయింది ఓటమి తర్వాత. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇబ్బందులు ఉన్నటువంటి క్రమంలో విజయసాయిరెడ్డి దూరం జరిగారని, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం ఇప్పటికీ చివరి వరకు జగన్తో తోడుగా నిలబడ్డారు అని వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తున్నాయి. విజయసాయిరెడ్డి కేవలం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జగన్కి దగ్గరగా ఉన్నారని, న్యాయపరమైనటువంటి చిక్కులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కష్టాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు ఆయన వేరే మార్గాల నుంచి ఎంచుకుని దూరంగా వెళ్ళిపోయాయి అని వైఎస్ఆర్సీపీ వర్గాలు విజయసాయిరెడ్డి మీద మండిపడుతున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి టైంలో విజయసాయిరెడ్డి వైఖరిలో తేడా వచ్చిందని, జగన్ ఇచ్చినటువంటి ప్రాధాన్యతని ఆయన నిలుపుకోలేకపోయారు అని జగన్ సపోర్టర్లు అంటున్నారు. తద్వారా రాజకీయ బలం, పదవి ఇవన్నీ ఉన్నప్పుడే చురుగ్గా ఉండి అవి లేనప్పుడు పక్కకు తప్పుకోవడం చూస్తే ఆయనకి వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యము అనేది అర్థమవుతోంది కదా అని వైసీపీ నాయకులు చెప్తున్నమాట. దీన్ని బేస్ చేసుకుని Sajjala Ramakrishna Reddy మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ రక్షకుల్లా నిలబడిన విషయాన్ని వైసీపీ వర్గాలు పదే పదే గుర్తు చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా సజ్జల వెన్నుదన్నుగా ఉన్నారని, వైఎస్ఆర్సీపీకి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు కూడా పార్టీ సిద్ధాంతాలని, జగన్ లక్ష్యాలని ప్రజల్లోకి తీసుకెళ్లి జగన్ కాలర్ ఎగరేసుకునేలా చేశారు సజ్జల అని జగన్ సపోర్టర్లు ఓపెన్ గా చెప్తున్నమాట. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి కక్ష సాధింపు చర్యల విషయంలో కూడా సజ్జల ముక్కుసూటిగా మాట్లాడడం, చంద్రబాబు విధానాన్ని ధైర్యంగా విమర్శించడం, ఇవన్నీ చూస్తే ఆయన విశ్వసనీయత ఏంటో స్పష్టమవుతోంది కదా అని వైసీపీ నాయకత్వం చెప్తున్నటువంటి మాట. సజ్జల ఈ మధ్య కాలంలో చంద్రబాబు ప్రభుత్వం మీద మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ మీద కక్ష సాధింపే కూటమి యొక్క టార్గెట్ గా పెట్టుకుందని కూడా విమర్శించడం మనం చూసాం. సో అధికారాన్ని కోల్పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి ధైర్యంగా మద్దతుగా నిలిచేటువంటి సజ్జల లాంటి నాయకులు ఉండడం వల్లే ప్రతిపక్షం మీద దాడిని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామని వైఎస్ఆర్సీపీ నాయకత్వం చెప్తున్నమాట. సో పార్టీలో విశ్వసనీయతకి, నిబద్ధతకి సజ్జల రామకృష్ణారెడ్డి నిదర్శనంగా నిలిచారు అని, అవకాశం కోసం ఆరాట పడకుండా నాయకుడి పట్ల పూర్తి నమ్మకాన్ని ఆయన ప్రదర్శించడం ప్రతి కార్యకర్తకి ఒక ఆదర్శమని జగన్ సపోర్టర్లు చెప్తున్నారు. సో ఈ నిజమైనటువంటి విశ్వాసం జగన్ భవిష్యత్తుని, రాజకీయ ప్రయాణానికి పెద్ద బలమవుతుందని వైఎస్ఆర్సీపీ నమ్మకంగా నమ్ముతోంది ఆయన్ని.